ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఆశించకు. నీ మీద నీకు నమ్మకం ఉంటే ఈ ప్రపంచాన్ని గెలవడానికి నీ ఒక్కడి ధైర్యం సరిపోతుంది. ఎవరినైనా అతిగా ప్రేమించడం కూడా ఒక నేరమే. ఎందుకంటే చివరకు మిగిలేది కన్నీళ్ళు, ఏకాంతం మాత్రమే. మన బాధ ఎవరికైనా చెబితే అది ఓదార్పు అవుతుందేమో అనుకుంటాం, కానీ ఈ రోజుల్లో అది అవతలి వారికి ఒక టాపిక్ మాత్రమే అవుతుంది మిత్రమా. మనుషులు ఎంత బాగా నటిస్తున్నారంటే వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారో లేక వాడుకుంటున్నారో కూడా తెలియనివ్వరు. రోజుకు ఒక్కసారైనా నీతో నువ్వు మాట్లాడుకో. లేకపోతే ఈ ప్రపంచంలో అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతావు. పిలిస్తే పలకని వాళ్ళు కూడా మనం గెలిచినప్పుడు మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అదే గెలుపునకు ఉన్న సామర్థ్యం మిత్రమా. మనం చేసేది తప్పో ఒప్పో ఎవరో చెప్పనవసరం లేదు. ఒంటరిగా కూర్చొని నీ అంతరాత్మను అడిగితే చాలు. అంతరాత్మ ఎప్పుడు తప్పు చెప్పదు మిత్రమా. శాశ్వతం కాదు అని తెలిసిన మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం మన అనుకున్న వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఒకవేళ నీ లక్ష్యం నీ ధైర్యాన్ని కోరితే ఆ లక్ష్యాన్ని సాధించడం విలువైనదే. ఎక్కువ ఆలోచించకు, ప్రయత్నించు మిత్రమా. బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ ఇంటిని నడిపించడం భారంగా మారి అవసరాల కోసం కొన్ని ఆనందాలను వదులుకోవడం మధ్యతరగతి మనిషికి అలవాటే. హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకు నచ్చిన వారిని ఏనాటికి మర్చిపోదు. హృదయానికి నటించడం తెలియదు, తప్పించడమే తెలుసు. ప్రతి చిన్న విషయానికి పదే పదే తలుచుకుంటూ జరగని భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వలన మనసు అనవసర మానసిక వేదనకు కారణమవుతుంది. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, అవమానాలు శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతమైన జీవితం నువ్వు అనుకుంటేనే సాధ్యమవుతుంది. అర్థమవుతుందా మిత్రమా? ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపాన్ని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారిని కూడా ప్రేమించడం ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నిన్ను నువ్వు బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ప్రశంసించబడతావు మిత్రమా. ప్రతి పని మొదట భయపెడుతుంది, తర్వాత మెల్లగా నేర్పుతుంది. పట్టు విడవక దృష్టి పెట్టినప్పుడే మిమ్మల్ని నైపుణ్యులుగా మార్చుతుంది. కష్టాలను తొలగించమని ప్రార్థించడం కన్నా వాటిని ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని కోరడం మంచిది. నమ్మకం గాజు వంటిది. పగిలినప్పుడు శబ్దం రాకపోవచ్చు, కానీ గాయం చాలా తీవ్రంగా ఉంటుంది. నలుగురి మెప్పు కోసం నిన్ను నువ్వు మార్చుకోవడం వేరు, నీకు నచ్చేలా నిన్ను నువ్వు మార్చుకోవడం వేరు మిత్రమా. నువ్వు బాగుంటే తమని కష్టాలలో ఆదుకోగలవని నమ్మి నీ వెనుక ఉన్న పది మంది నువ్వు బాగుండాలని ఆశిస్తే నీ జన్మ ధన్యం అయినట్టే మిత్రమా. మనిషికి సహనం మంచిదే, కానీ అన్యాయానికి వ్యతిరేకంగా గొంతు విప్పకపోతే అది చేతగానితనమైపోతుంది. ఊరికే ఎవరూ పరిచయం కారు. ప్రతి పరిచయం ఏదో ఒకటి నేర్పిస్తుంది. కొన్ని పరిచయాలు గుణపాఠాలు నేర్పిస్తే మరికొన్ని పరిచయాలు మనకి తోడుగా ఉండి మనల్ని మనకే కొత్తగా పరిచయం చేస్తాయి. ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపాన్ని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారిని కూడా ప్రేమించడం ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నిన్ను నువ్వు బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ప్రశంసించబడతావు మిత్రమా. ఒకప్పుడు ప్రతి చిన్న విషయానికి అలిగే మనసు ఉండేది. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది, ఎంత మారిపోయాము, ఏం జరిగినా నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకున్నాము అని. మిత్రమా, ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, అవమానాలు శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతమైన జీవితం నువ్వు అనుకుంటేనే సాధ్యమవుతుంది. అర్థమవుతుందా మిత్రమా? నీతో అన్నీ ఉన్నప్పుడు కాదు, ఒక్కసారి అన్నీ కోల్పోయి చూడు. నిన్నటి రోజు నీ సహాయం పొందిన చేతులే ఈరోజు నిన్ను సాటి మనిషిలా కూడా గుర్తించలేవు మిత్రమా. ఎవరినైనా అతిగా ప్రేమించడం కూడా ఒక నేరమే. ఎందుకంటే చివరకు మిగిలేది కన్నీళ్ళు, ఏకాంతం మాత్రమే.
ఒకవేళ నీ లక్ష్యం నీ ధైర్యాన్ని కోరితే ఆ లక్ష్యాన్ని సాధించడం విలువైనదే. ఎక్కువ ఆలోచించకు, ప్రయత్నించు మిత్రమా. ప్రతి చిన్న విషయానికి పదే పదే తలుచుకుంటూ జరగని భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వలన మనసు అనవసర మానసిక వేదనకు కారణమవుతుంది. సమస్య వెనుక పరిష్కారం, దుఃఖం వెనుక సుఖం, ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం ఎప్పుడూ తప్పకుండా ఉంటాయి మిత్రమా. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. నేను లేని చీకటి సమయంలో ఎవరు పని చేస్తారు అని సూర్యుడు ప్రశ్నిస్తే విశ్వమంతా మౌనంగా ఉండిపోయింది. కానీ దీపం మాత్రం నా శక్తి మేరకు నేను పని చెయ్యగలను అని వినయంగా సమాధానం చెప్పింది. మంచి పని చేసేందుకు స్థాయి భేదాలు అవసరం లేదు. అది మన బాధ్యత అనుకుంటే చాలు. నిన్న ఉన్న కష్టం రేపు ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న సంతోషం రేపు ఉండకపోవచ్చు. కష్టసుఖాలు కావడి కుండలు. అందుకే నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడపడమే మంచి జీవితం మిత్రమా. అదృష్టంతో పైకి వచ్చిన వారికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. స్వయం కృషితో వచ్చిన వారికి చెట్టు ఎక్కడం దిగడం రెండూ వచ్చి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతాడు అని భయపడుతూ ఉంటే, రెండోవాడు పడినా మళ్ళీ ఎక్కగలనని ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. మనం ఏం చేసినా నిందించడానికి, చులకనగా మాట్లాడడానికి సమాజంలో చాలామంది ఉన్నారు. ఆ పని వారికే వదిలేసి నీ పని నువ్వు చేసుకుని వెళ్ళిపో. కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించినప్పుడే కాలం మనకు విజయాన్ని బహుమతిగా ఇస్తుంది. మనసులోని నిశ్శబ్దం మాటలోని మౌనాన్ని ఇలా అడిగిందట, ఎందుకు మరి నువ్వు ఇంత నిశ్శబ్దంగా ఉన్నావు అని. ఎందుకంటే గతంలో కొందరు చేసిన గాయానికి నేను బానిసని అయ్యాను అని వాటిని మర్చిపోయి కొత్తగా జన్మ ఎత్తడానికి పురిటి నొప్పులు పడుతున్నాను మౌనంగా. మనిషిని ఒకరి నుంచి ఒకరిని వేరు చేసే విషయాలలో మొదటిది భాష, అయితే రెండవది డబ్బు. మిత్రమా, పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి. అవి మీ జీవిత గమనానికి ఆటంకమవుతాయి. ఎదుటి వారికి పిరికితనం నూరిపోస్తే మీరు పిరికివారవుతారు. ఆశతో ఉన్నవారికి ఓటమి బాధ కలిగించవచ్చు. ఆశయంతో ఉన్నవారికి అదే ఓటమి ప్రేరణగా మారుతుంది. కష్టాలను తొలగించమని ప్రార్థించడం కన్నా వాటిని ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని కోరడం మంచిది. నమ్మకం గాజు వంటిది. పగిలినప్పుడు శబ్దం రాకపోవచ్చు, కానీ గాయం చాలా తీవ్రంగా ఉంటుంది. నువ్వు బాగుంటే తమని కష్టాలలో ఆదుకోగలవని నమ్మి నీ వెనుక ఉన్న పది మంది నువ్వు బాగుండాలని ఆశిస్తే నీ జన్మ ధన్యం అయినట్టే మిత్రమా.